నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో ఆంధ్రాలో పాలిటిక్స్ ఎలా ఉంది, ఎలా అయితే ఈ బీజేపీ, టీడీపీ అండ్ జనసేన ముగ్గురు ఈ కూటమి ఎలా గెలుపొందింది, అండ్ ఇప్పుడు అక్కడున్న కాంగ్రెస్ అండ్ వైసీపీ ఎలా అయితే బాధపడుతున్నాయో, ఎలా అయితే ఈ గట్టు నుంచి బయటపడాలనేసి తమ ఓట్ మళ్ళీ పోలరైజ్ చేసుకోవడం కోసం వాళ్ళు తాపత్రయం పడుతున్నారు. సో అందులో భాగంగా జనసేనని ఒక మత రాజకీయ సేనలాగా చూపెట్టడానికి అయితే ప్రయత్నాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. సో వాటి గురించి షర్మిలమ్మ కూడా మాట్లాడింది. జనసేనను ఆంధ్ర మత సేనగా మార్చారు, ఇకనైనా బీజేపీ మైకం నుంచి బయటపడండి, పవన్ కళ్యాణ్ కు ఏపీసీసీ చీఫ్ ys Sharmila Reddy సూచన. ఇది జనసేన గురించి ఆంధ్ర మత సేనగా మార్చారు అనేసి ఏదైతే ys Sharmila గారు మాట్లాడినరు, అయితే సంకలో బైబిల్ పెట్టుకొని మీ ఆయన ఏదైతే చేస్తున్నాడో మత రాజకీయాలు చేస్తున్నాడో, మీ ఆయన ఏదైతే అక్కడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పల్లెటూర్లకి మీ యొక్క క్రైస్తవ మషినరీలను పోనిచ్చి అక్కడున్న హిందువుల్ని అక్కడున్న ఆ వర్గము ఈ వర్గం అనేసి రెచ్చగొడుతూ మిమ్మల్ని హిందూ దేవుళ్ళు ఎక్కడ కాపాడుకున్నారనేసి మా దేవుడి దగ్గరకు వస్తే మేం కాపాడతాం, మీ రోగాల్ని నయం చేస్తాము, వర్షాలను కురిపిస్తాము, తుఫాన్లను ఆపుతాము అనేసి ఇలాంటి మాటలు చెప్పి ఎన్నెన్నో రాజకీయాలు చేస్తున్నా, ఎన్నెన్నో ఎంతోమంది వేలాది మంది లక్షలాది మందిని మతం మార్పిస్తున్న మీరా మాకు ఇక్కడ రాజకీయం గురించి అండ్ మత రాజకీయాల గురించి మాట్లాడేది అనేసి ఏదైనా పార్టీ మీటింగ్లు జరిగితే ఆ పార్టీ మీటింగ్లకు కూడా బైబిల్ పట్టుకుని వెళ్ళే మీ తల్లి ఏదైతే అంత పెద్ద బొట్టు పెట్టుకొని బైబిల్ తీసుకొని అలా వెళ్ళి బైబిల్లోని కొన్ని వచనాలు చెప్తూ వాటిని చెప్తూ క్రిస్టియన్స్ దగ్గరకు వెళ్ళి మనము మళ్ళీ మన రాజ్యాన్ని తీసుకురావాలి, క్రిస్టియన్ రాజ్యాన్ని తీసుకురావాలనేసి చెప్పి ప్రచారం చేసిన ఒకవైపు మీ తల్లి ఇలాంటి వాళ్ళు ఉండగా, అండ్ మీ బ్రదర్ ఎవరైతే జగన్ వచ్చిన తర్వాత ఎన్నో ఆలయాల పైన ఔరంగజేబ్ కంటే ఎక్కువగా దాడులు చేసేసే విధంగా, ఔరంగజేబ్ అయినా కొంచెం టైం తీసుకొని, ఎందుకంటే అప్పటి ఆలయాలు ఏవైతే ఉండనో అవి పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించిన ఆలయాలు ఇవన్నీ ఉండేవి. సో వాటిని పగలగొట్టాలి అంటే కొంచెం టైం పడేది. కానీ ఇక్కడ ఏంటంటే జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకొక 10 ఆలయాలు అలా పగలగొడుతూనే, రోజుకొక విగ్రహం అయినా అక్కడ ధ్వంసం అవుతూనే ఉన్నాయి. సో మీరా మాకు మత రాజకీయాల గురించి నేర్పించేది, మీరా రాజకీయం ఎలా చేయాలి అనేసి నేర్పించేది అనేసి అయితే ఇక్కడ ఒక జర్నలిస్ట్ ప్రశ్నిస్తున్నాడు. నిజంగా ఇక్కడ మనం చూసుకుంటే వీళ్ళ చేతిలో బైబిల్ ఎప్పుడు కనిపిస్తూనే ఉంటుంది. అండ్ ఏ ప్రార్థనా మందిరానికి వెళ్ళినా కూడా సో మనం క్రైస్తవుల మందిరం ఒక దగ్గరకు ఉండాలి, మన క్రైస్తవుల మందిరము మన పాస్టర్లందరూ ఒక దగ్గరకు ఉండి మన వాళ్ళకి చెప్పి ఫలానా పార్టీకి అంటే జగన్కి, అంటే అంతకుముందు జగన్కి, ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్కి ఓటు వేయమనేసి చెప్పే మీరా ఇక్కడ జనసేనని మతసేన అనేసి పేరు పెడుతున్నారనేసి ఒక జర్నలిస్ట్గా నేను దీని గురించి ఖండిస్తున్నా అండ్ మాట్లాడుతున్నాను కూడా. ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడకపోతే రేపటి రోజు ఇదే జనసేనని ఎవరైతే ఇందులోని జనసేనని pawan kalyan గారు ఉన్నారో ఆయన క్లియర్ కట్గా చెప్పేసిండ్రు, నాకు ఏ మతంతోని గొడవ లేదు, కాకపోతే నా ధర్మాన్ని నేను రక్షించుకోవడానికి నేను నిలబడతాను అనేసి ఏదైతే చెప్పుకొని వచ్చిండ్రో ఆయన అటు క్రిస్టియన్స్ని ఇటు ముస్లిమ్స్ని కూడా వాళ్ళ దేవుళ్ళని వాళ్ళ మసీదుల్ని వాళ్ళ చర్చిల్ని ఏమనకుండా ఇలాంటి రాజ్యం అంటే పాలిస్తున్నప్పుడు అక్కడ సో ఈయన పైన ఇలాంటి మాటలు వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే రేపటి రోజు ఏదైతే బీజేపీ పైన మతముద్ర వేసేసిండ్రు కదా, అలానే ఈ జనసేన పైన కూడా ఒక రకమైన మతముద్ర వేసేస్తారు. అలాంటివి జరగకుండా ఉండాలి అంటే కంపల్సరీ రోజు మనం మాట్లాడాల్సిందే. ఇంతకుముందు పాస్ట్లో సరిగా మాట్లాడలేదు కాబట్టి ఇప్పటికీ ఈ దేశ భవిష్యత్తును కేవలం ఈ దేశంలో పుట్టిన ఈ ధర్మాన్ని రక్షించాలి అనేసి ఏదైతే బీజేపీ ఫైట్ చేస్తుందో ఆ ఫైట్ని కాస్త మతం రంగు పులిమేసి వీళ్ళు ఎప్పుడు ఇలాంటి వాటి గురించే మాట్లాడతారనేసి మీరు వెళ్ళండి, బీజేపీ లేని ముస్లిం సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళని వెళ్ళి అడగండి, బీజేపీ మతత్వ పార్టీయా? బీజేపీ ఎప్పుడైనా మిమ్మల్ని ఫస్ట్ టైంగా వెళ్ళి అటాక్ చేయండి మసీదు పైన, లేకపోతే మీకు ఎక్కడైనా ఈ దర్గాలు కనిపిస్తే వాటిపైన అటాక్ చేయండి అనేసి ఎక్కడైనా నేర్పిస్తుందా అనేసి ఒక్కసారి వాళ్ళని అడగండి. అలాంటివి ఏమైనా జరిగితే వాళ్ళే కదా ఫస్ట్ వాయిస్ ఇచ్చేది. కానీ అక్కడ ముస్లిం మంచ్ అనేసి ఉంది ఆర్ఎస్ఎస్లో, అండ్ ఇక్కడ బీజేపీకి సంబంధించిన ముస్లిం ఆర్గనైజేషన్ ఉంది, వాళ్ళ సెపరేట్ వింగ్స్ ఉన్నాయి. వాళ్ళందరూ ఎవరు మాట్లాడకుండా కామ్గా ఉంటూ బీజేపీని అసలు ఏమనకుండా ఉంటే బీజేపీ పైన మీరంతా ఇలా మతముద్ర వేస్తున్నారు, ఇప్పుడు జనసేన పైన ఇలాంటి మతముద్ర వేస్తున్నారు. సో కాస్త మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మతం అన్న ఒక బూచిని చూపెట్టి వీళ్ళు ఇలాంటి యుద్ధాలు మరెన్నో చేయడానికి మళ్ళీ మళ్ళీ మన ముందుకు వస్తూనే ఉంటారు. సో ఇది ఇవాళ మన టాపిక్. సో నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. టిల్ then, జై హింద్, జై భారత్.